నమస్తే friends, welcome to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ తురుము పచ్చడిని ఎలా చేయాలో తెలుసుకుందాం. నెల రోజులు అయినా పాడవ్వదు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా కొత్తగా వచ్చే మామిడికాయలతో ఇలా తురుము పచ్చడిని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నాలుగు పచ్చడి మామిడికాయలను తీసుకొని నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకొని తురుముకోవాలి. ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి కూడా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ పోపులో నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేగనివ్వాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపు చల్లారేలోపు మనం ముందుగా తురుముకున్న మామిడికాయ తురుము తీసుకొని ఇందులో తగినంత కారం, ఉప్పు, ఆవాలు, జీలకర్ర పొడి వేసి మొత్తాన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పోపుని ఇందులో వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే, పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అవుతుంది.
వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి. బాయ్.